రైతు సోదరులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనం కారంపూడి మండలం, గుంటూరు జిల్లా, పేటసన్నిగళ్ళ గ్రామంలో చల్లా వీరేశ్వరరావు గారి పొలంలో ఉన్నాము. ఈ పొలం సూపర్ రక్ష నాటినారు. వెరైటీ చాలా అద్భుతంగా ఉంది. న్యూ వెరైటీ, న్యూ లాంచింగ్. ఈ సంవత్సరమే ఇది ట్రయల్స్ రూపంలో ఇవ్వటం జరిగింది. సన్న రకం, వైరస్ రెసిస్టెంట్, చాలా తెగుళ్లను సమర్థవంతంగా తట్టుకోగలిగింది. చల్లా వీరేశ్వరరావు గారు మనతోటే ఉన్నారు. వారి మాటల్లోనే ఎకరాకు 35 నుంచి 40 క్వింటాలు దిగుబడి వచ్చే అవకాశం ఉందని వారే చెప్తున్నారు. కాబట్టి ప్రతి రైతు కూడా కొత్త రకం విత్తనాన్ని ఆదరిస్తారని కోరుకుంటా ఉన్నాను.
రైతు సోదరులందరికీ నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు అండి. నా పేరు సుబ్బారావు, మాది దాచేపల్లి పరమేశ్వరి ఏజెన్సీస్. ఈ రోజు మేము కారంపూడి మండలం సన్నిగండ్ల గ్రామంలో చల్లా వీరేశ్వరరావు అనే రైతు చేను కొత్త రకం మిర్చి చూడటానికి వచ్చామండి. అయితే వెరైటీ బాగుంది, కొత్త వెరైటీ. దీని పేరు సూపర్ రక్ష అండి. కాపు ఎక్కడైనా సరే చేలో వైరస్ అనేది లేదు, తర్వాత తెగులు లేదు, తొడిం కూడా బాగుంది, రంగు కూడా బాగుంది కాయ. ఇది కొత్త వెరైటీ, దీని పేరు సూపర్ రక్ష. ఎకరానికి 10 కట్టలు లోపే పెట్టాడు, అయినా బాగా ఎదుగుదల కూడా బాగుంది చేను. కాపు కూడా కింద నుంచి పై దాకా బాగా ఒకటే సైజు ఉంది కాయ, ఎక్కడైనా వైరస్ అనేది లేదు. కాబట్టి రైతు సోదరులందరూ దీన్ని గమనించి కర్షక్ సీడ్స్ వారు సూపర్ రక్ష అనే వెరైటీ బాగుంది, కొత్త వెరైటీ చూడండి. కాపు కూడా ఎట్లా ఉందో పై కూడా చూడండి. అందరూ వేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. కర్షక్ సీడ్స్ వారు సూపర్ రక్ష.
మాది కారంపూడి మండలం అని పేటసన్నిగల్ల సూపర్ రక్ష అనే విత్తనం వేసాము ఒక ఎకరానికి. బాగా కాపు కానీ తెగులు బొగులు ఏం లేకుండా అంతా బాగానే ఉంది. దిగుబడి కూడా బాగా వచ్చేటట్టు ఉంది. 10 కట్టలు వేసాము, 1 కట్టలు కూడా ఇబ్బంది ఏం లేదు, రైతులందరూ వేసుకోవచ్చండి.
సుమారుగా ఎంత దిగుబడి?
దిగుబడి 30 క్వింటాలు అవుద్ది అనుకుంటున్నాను.
వెరీ గుడ్, 30 గారెలకు వస్తుంది.
నమస్కారం అండి. మత్తి ప్రాంతం లక్ష్మీ బాలా సీడ్స్ అండ్ పెస్టిసైడ్స్. నా పేరు పెద్దన్న. ఇక్కడ కర్షక్ సీడ్స్ వాడిది కొత్త వెరైటీ మిరప విత్తనం చూడటానికి వచ్చాం. చాలా బాగుంది, తెగులు తక్కువ, చివరి వరకు కాయ ఒకటే సైజు ఉంది, కలర్ బాగుంది. ఇది ప్రతి ఒక్క రైతు వేసుకోదగిన విత్తనం. మచ్చలేదు, రంగు బాగుంది, ఎదుగుదల బాగుంది, హైట్ గాని బాగా పెరిగింది, చివరి వరకు గాని ఒకటే సైజు ఉంది. ఇది వచ్చేసి 30 నుంచి 40 క్వింటాల వరకు వచ్చింది. కొత్త రకం వేసుకోవాల్సిన ప్రతి ఒక్క రైతు కర్షక్ సీడ్స్ వాళ్ళది సూపర్ రక్ష వేసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
మనం ఇప్పుడు పేటసన్నిగళ్ళ గ్రామంలో కర్షక్ సీడ్స్ వారి కొత్త వెరైటీ అయినటువంటి రక్ష అనే ఫీల్డ్ లో ఉన్నాము. చేను చూడటానికి చాలా బాగుంది. ఈ కొత్త వెరైటీల్లో ఇంత మంచి వెరైటీ నేను ఇంతవరకు చూసి ఉండలేదు. రైతు మాటల ప్రకారం 25 నుంచి 30 క్వింటాల వరకు అవుతాయి అన్నాడు. మాకు కూడా అట్లానే అనిపించింది. తెగుళ్ళు మాత్రం చాలా తక్కువ అంటే చాలా తక్కువ ఉంది. నల్లి, తామర పురుగును కూడా కొంతవరకు తట్టుకునేట్టుగానే కనిపిస్తుంది ఈ వెరైటీ. బలం కూడా రైతు మాటల్లో మనం విన్నది ఏంటంటే తక్కువ బలంతోనే నేను పండించానని చెబుతున్నాడు. తెగుళ్ళు కూడా చాలా వరకు తక్కువే ఉన్నాయి. కర్షక సీడ్స్ వారు ఇలాంటి ఇంకా మంచి రకాల విత్తనాలను రైతులకు అందించవలసిందిగా కోరుకుంటూ వారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఇది వెరైటీ వచ్చేసి కర్షక్ సీడ్స్ వాళ్ళది సూపర్ రక్ష. మంచి చిక్కటి కాపు, దగ్గర గెనుపు, కాయ రంగు గాని సైజు గాని క్వాలిటీ గాని బాగుంది. మంచి చిక్కటి గెనుపు, బాగా దగ్గర దగ్గర గెనుపు, కొమ్మ గాని గెనుపు దగ్గర హైట్ పెరగటం గాని కొమ్మ క్వాలిటీ కానీ బాగానే ఉంది. ప్రస్తుతానికైతే ఉన్న పరిస్థితులు తెగుళ్ళు కానీ, వైరస్ కానీ, తామర పురుగు కానీ, నల్లి కానీ చేలో ఎక్కడ ఏమైనా చూద్దాం ఉన్నా ఏం లేదు. కాయల కింద నుంచి పై దాకా కూడా ఒకటే సైజు ఉన్నాయి, దగ్గర గనుపు ఒకటే సైజు ఉన్నాయి. క్వాలిటీ కానీ కలర్ కానీ అన్ని రకాలుగా బాగానే ఉంది. దిగుబడి ఇప్పుడు ప్రజెంట్ అయితే 25-30 క్వింటాలు వస్తుంది అనుకుంటున్నారు. ఇంకా ఉంది కదా టైం. పూర్తి కాలంలో ఏదైనా 30 గట్టిగానే వస్తుంది. ఇప్పుడు ఎంటకో 25 అంటున్నారు కానీ ఏదైనా పంట కాలంలో 30 అయితే తగ్గదు.